గాయ్స్, ఈరోజు నేను మా నాన్నతో బిర్యానీ చేపించుకుంటాను. ఇటు చూపి, ఇటు చూపి.
నన్ను చూపి. హాయ్ అండి, నేను మా మనమరాళ్ళ కోసం బిర్యానీ చేస్తున్నాను. మీరు అన్నీ నేను మీకు కూడా యూట్యూబ్ కూడా చూపిద్దామని చేస్తున్నాను. ఒకసారి నేను ఎలా చేస్తానో ఒకసారి చూసేయండి. ఒకసారి ఆల్ గరం మసాలాస్ అన్నీ చూపిస్తున్నాను, చూసేయండి. మీకు తెలుసు కదండి, ఆనియన్, బ్రౌన్ ఆనియన్ వేయించుకున్నాను చూడండి. కొత్తిమీర, పుదీనా, దో పచ్చిమిరపకాయలు, ఇవి ఓన్లీ మామూలు దాంట్లో కలిపేకి మాత్రమే. ఎలాచి, చెక్క, లవంగము, ఇదో బిర్యానీ మసాలా, గరం మసాలా, ఒక ధనియాల పొడి ఒక స్పూన్, అన్నీ స్పూన్ స్పూను, సాల్టు, కొద్దిగా పచ్చిమిర్చి. ఇదండి ఒక కప్పు అంటే పావు లీటర్ ఉంటుంది ఇది, పావు లీటర్ పెరుగు, పసుపు కొద్దిగా, దో నిమ్మరసము, పెద్ద నిమ్మకాయ 1.5 నిమ్మకాయ అండి ఇది, ఆల్ రసం ఇది. ఇదో ఇది వాటర్ లేకేసేకి నేను ఇదో ఎలాచి, మొగ్గ, చెక్క, లవంగము, ఇది పువ్వ, అనాస పువ్వ, రాతి పువ్వ, బిర్యానీ ఆకు, సాజీరా, ఇవన్నీ. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి. ఇదిగోండి బాస్మతి రైసు కేజీ తీసుకున్నానండి, కేజీ బాస్మతి రైసు. ఇదిగోండి ముక్కలు, ఇది 1.25 కేజీ అండి, 1.25 కిలో. మీకు అర్థమవుతుందో లేదో పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను చూడండి. బిర్యానీకి సైజు ఉండాలా. ఇలా నేను పెద్ద పెద్ద ముక్కలు చేసుకొని ఇలా పెద్ద మామూలు బిర్యానీ చేసేటప్పుడు ఇట్లా పెద్ద గిన్నె ఉంటే బాగుంటుందండి. మా ఇంట్లో వేరేది ఉంది కానీ నేను ఇది తీసుకున్నాను. ఇక్కడ మీకు ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తానండి. ఇదిగోండి 2 స్పూన్ల ఉప్పు, అంటే నేను చేతితో వేస్తాను, నాకేం పెద్దగా తెలియదు, నేను చేతులతో వేస్తాను కాబట్టి మళ్ళీ అంతా చెక్ చేసుకుంటాను. 2 స్పూన్లు ఉప్పు, సాల్టు. ఇదిగోండి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 3 స్పూన్లు ఉండే పర్వాలా, 3 స్పూన్లు వేసేస్తున్నాను నేను, ఆల్రెడీ కరెక్ట్గా పెట్టుకున్నాను. ఇది బాగా పసుపు వేసుకొని ఇలాగండి ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఇది బాగా కలుపుకోవాలండి. ఇది ఇలా కలిపేసుకుంటే ముక్కలకి బాగా పడుతుందండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా ఉప్పు అన్నీ నీట్గా ముక్కలకు బాగా పట్టుకుంటే. ఆల్రెడీ నేను ఉప్పు నీళ్ళలో చికెన్ బాగా కడుక్కున్నానండి, ఎందుకంటే ఉప్పు నీళ్ళలో కడిగితే ఉప్పు అంతా బాగా ముక్కలకు పట్టుకుంటుంది, సప్పగా ఉండవన్నమాట. కొంతమంది అలాగే కడిగేస్తారు, నేను కాదుగా ఉప్పు నీళ్ళు కడుక్కున్నాను, ముక్కలు బాగా ఇదిగా ఉంటాయని, జ్యూసీ జ్యూసీగా ఉంటాయి.
ఇదిగోండి, 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఎందుకంటే దీంట్లోకి నేను కొద్దిగా పచ్చిమిరపకాయలు వేస్తాను, కొంతమంది వేయరు, నేను వేస్తాను, నా బిర్యానీలో నేను వేసుకుంటాను. అలాగే ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఇది బిర్యానీ మసాలా 1 స్పూను, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే ఇవన్నీ బాగా కలుపుకుంటా. ఇది ఆనియన్ అనండి, ఈ ఆనియన్ హాఫ్ వేసేస్తున్నాను, హాఫ్ మళ్ళీ బిర్యానీ లెక్కేస్తానండి. ఇవన్నీ బాగా కలుపుకోవల్ల. అలాగే ఇదో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, మళ్ళీ హాఫ్ ఉంది, ఇది మళ్ళీ నేను ఆ రైస్ లెక్కేస్తాను. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాల. కొద్ది హాఫ్ వేస్తున్నానండి నిమ్మరసము, నిమ్మరసం హాఫ్, ఇది పెరుగు వేసేస్తున్నానండి. ఇది పావు కిలో పెరుగు, పెరుగు మొత్తం వేసేస్తున్నాను. అంటే బిర్యానీ కొద్దిగా నేను 1.25 కేజీ కదా, కాబట్టి కొంచెం పెరుగు ఎక్కువే వేసుకుంటున్నాను. పెరుగు ఎక్కువ ఉంటే బాగుంటుంది, ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. దీన్ని బాగా కలిపి 1 అవర్ అండి, 1 అవర్ దీన్ని పక్కన పెట్టేసే ఇలా. ఎందుకంటే ముక్కలు బాగా మనం తినడానికి ఈజీగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి కాబట్టి ఇది బాగా కలిపి నేను 1 అవర్ పక్కన పెట్టేసి మళ్ళీ మీకు రైస్ ఎలా వండుకోవాలని చూపిస్తాను. ఇది మనము ఆనియన్ అండి, ఆనియన్ వేయించిండే ఆయిలేనండి. ఇది ఆయిల్ కూడా నేను వేసుకుంటున్నాను చూడండి. ఇది గ్లాస్ ఉంది, దీంట్లో హాఫ్ వేసేస్తున్నా, ఆయిల్ హాఫ్ వేసేస్తున్నాను. మీరు అది మళ్ళీ కావాల్సింటే రైస్ లేక కొద్దిగా నెయ్యి పడుతుంది, అప్పుడు నెయ్యి వేస్తాను. ఇలా అంతేనండి. ఇది కలిపి పక్కన పెట్టేసేస్తే ఇలా 1 అవర్ పెట్టేస్తే చాలా బాగుంటుంది. కొంతమంది ఇంకా కొంచెం లేట్గా పెట్టుకుంటే పర్వాలేదు, మనం బాక్స్ టైం అవుతుంది కాబట్టి నేను ఇలా చేసేస్తున్నాను. ఎలా చిన్ను చెక్క కొద్దిగా అండి, మనం ఆల్రెడీ ఆ రైస్ లేకేస్తాము, కొద్దిగా వేసుకుంటే కూడా ఆ బిర్యానీ టేస్ట్ వస్తుంది. ఈ 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు ఎలా చేశాను, ఇది కూడా బిర్యానీ లెక్కేస్తే బాగుంటుంది, దాంట్లో కూడా బాగుంటుంది, దీంట్లోనూ బాగుంటుంది, ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇంక మీకు చూడండి బియ్యము ఇది ఒక హాఫ్ అన్ అవర్ చాలండి, హాఫ్ అన్ అవర్ అయితే చాలు, ఎక్కువ నానకూడదు. ఇది ఇక్కడ వాటర్ ఆల్రెడీ స్టవ్ మీద పెట్టుకున్నాను నేను. స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా నేను ఎందుకంటే ఆయిల్ కొద్దిగా, మరి తర్వాత నెయ్యి కొద్దిగా వేస్తున్నాను. ఇదో చూడండి, నెయ్యి కొద్దిగా వేస్తున్నా. ఇదో ఇవి ఆల్ అన్నీ గరం మసాలాస్ అన్నీ మొత్తం గరం మసాలా కాదు ఇవి ఓల్ ఇవన్నీ. సాజీరా ఎక్కువ వేయటం లేదని మా పాప కొంచెం ఎక్కువ తీసింది, కొద్దిగా వేస్తున్నా. మొగ్గ ఇవన్నీ ఇదంతా బాగా కొద్దిగా సేపు బాగా వాటర్ తెరలాలండి. ఇవి రైస్ ఉడకడానికి వాటర్ ఎక్కువ పెట్టుకోవాలండి. మనము కొలతలు వేసుకుంటాం కదా, ఈ కొలతలు అవసరం లేదు. వాటర్ ఎక్కువ వేసుకోండి. ఒకటికి 4 అయినా పర్వాలేదు, 5 అయినా పర్వాలేదు, ఎన్నైనా కానీ వాటర్ ఎక్కువ ఉండాలా. ఇలా కుంకుమ పువ్వు నానేసుకున్నా చూడండి, నేను ఇలా వాటర్లో వేసుకున్నాను. తర్వాత ఇది రైస్ లేకేస్తాను. ఓకే, ఆల్రెడీ ఇది బాయిల్ కానీ ఇదిగోండి ఇలా తెరులుతానే వాటర్ తెరులుతానే ఇలా వేసేయాలండి. రైస్ మొత్తం ఇలా వేసేస్తే ఇట్లా వేసేసి చూడండి, ఎక్కువ మీరు దీన్ని కదిపించిన అవసరం లేదు, స్మూత్గా అలా, ఎందుకంటే ఇరిగిపోతాయి. బాస్మతి రైస్ చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి ఇలా వేసేసి ఒక హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు, ఒక అర్ధ ముడకలండి ఇది, అంతవరకు మూసిపెట్టేద్దాం. ఇప్పుడు హాఫ్ బాయిల్ అయింది ఇది చూడండి, ఇలా ఉంటే ఇలా తునిగిపోవాలన్నమాట. ఇప్పుడు హాఫ్ బాయిల్ అయింది కాబట్టి ఇలా మనం స్టవ్ కొంచెం తగ్గించేసుకొని ఇలా చూడండి, ఇలా తీసి ఇక్కడిది ఇప్పుడు ఇలా ఒక లేయర్ వేసేసి కొంచెం ఆఫ్ చేసి చూడండి, ఆనియన్స్, హాఫ్ ఆనియన్స్, పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొంచెం ఒక లేయరు ఇవి కుంకుమ పువ్వు నీళ్ళు, ఒక లైట్గా నెయ్యి ఒక లేయర్కి వేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఇంకొకసారి లేయర్ వేద్దాం. ఇంకొక లేయర్ వేసుకొని ఇలా చూడండి, మళ్ళా మనం ఒక లేయర్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఈ ఆనియన్స్ బాగా వేసుకుంటేనే చాలా బాగుంటాయండి. ఆనియన్ బాగా వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత చూడండి, ఇదిగో కుంకుమ పువ్వు వాటర్ మళ్ళీ వేస్తున్నాను. ఎందుకంటే బాగా బిర్యానీ అంటేనే కలర్ఫుల్గా ఉండాలా.
ఇదిగోండి నెయ్యి వేస్తున్నాను. మీరు ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మనం ఆయిల్ వేసింటాం కాబట్టి చాలు ఇంత మాత్రము. ఇదిగోండి ఈ ప్లేట్కి ఇలా నేను పిండి పెట్టుకున్నానండి. ఇలా దమ్ చేస్తున్నాను, దమ్ బిర్యానీ అనమాట ఇది. దమ్ చేసేస్తున్నాను. దీంట్లో వాటర్ మనము ఉడికేటప్పుడు వేసుకోండి వాటరు అలాగే పెట్టుకోండి, ఎందుకంటే ఒకవేళ ఏదన్నా ఉడక్కోకోకుండా కూడా మీకు ఆ వాటర్ మళ్ళీ కొద్దిగా వేసుకుంటే పనికి వస్తాయి. ఇలా ఫుల్ చేసేసి మంట పెట్టేసి ఒక 10 నిమిషాలు హైలో పెట్టండి. తర్వాత మీడియంలో పెట్టుకొని లాస్ట్లో సిమ్లో పెట్టుకోండి. తర్వాత మీకు అయిన తర్వాత చూపిస్తాను. ఓకే, బిర్యానీలోనే వాటరే బాగా వెయిట్ పెట్టేస్తున్నానండి. వెయిట్ పెట్టుకోవాలి ఫస్ట్. వెయిట్ పెట్టేస్తే ఇలా అనమాట. బాగా చెక్ చేసుకోండి ఎక్కడన్నా హెయిర్ పోతుందేమో అని. ఓకే, ఇక్కడే కరెక్ట్గానే పెట్టాను నేను. మీరు బాగా చేసుకొని ఒక 10 నిమిషాలు హైలో పెట్టేసేసేయండి. రెడీ అండి బిర్యానీ రెడీ. ఏమంటే నీట్గా ఇలా ఎత్తుకోవాలి చూడండి,
ఆహా, ఏమి రుచి.
బాగుందండి చూడండి. ఇలా ఏమంటే ఎత్తేటప్పుడు కూడా నీట్గా తీసుకోవాలన్నమాట. ఎలా అంటే అలా అంటే ఇరిగిపోతుంది అన్నము. కాబట్టి ఇలా చూడండి. ఎంత నేను మీకు ఒకటి చెప్పేది మర్చిపోయినానండి. వాటర్లో అప్పుడు సాల్ట్ వేసేది మీకు చూపిలేదండి, నేను రాళ్ళు ఉప్పు వేసాను అనమాట. చూడండి సూపర్ సూపర్గా వచ్చిందండి. ఇంకా రెడీగా మేము అయితే చూడండి.
ప్లక్కర్ తీసుకో,
ఇక్కడ కొద్దిగా పెట్టమ్మా చూద్దాము. ఎక్కడ పోయింది తట్ట ప్లేటు
ప్లక్కర్ తీసుకొస్తా.
ఇక్కడ దేవి కొద్దిగా పెట్టు. చూడండి ఇలా చూడండి, రైసు అలా బాగా కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇదిగోండి బిర్యానీ సూపర్ సూపర్గా ఉందండి. మీరు కూడా చేసుకొని తినండి. మీకు ఇంకా ఒకటి మర్చిపోయినాను, పెనం పెట్టాను, ఇది కూడా మీకు చూపిలేదు. తగ్గించినప్పుడు కొద్దిగా పెనం పెట్టుకుంటే వేరే పెనుము బాగుంటుంది చూడండి. మేము ఆల్రెడీ దీంట్లోకి ఆల్రెడీ కూర కూడా చేసామండి. పెరుగు పచ్చడి ఉంది. నేను ఇవన్నీ మీకు చూపిలేదు, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతే మీరు చూడరని చూపిలేదు. చూడండి, చూడు రైస్ ఎంత బాగుందో చూడండి, పుల్లలు పుల్లలుగా వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇలా ఉండాలా, ఇలా ఉండాలండి బిర్యానీ. ఎప్పుడే కానీ అన్నము ఒక మెతుక్కు మెతుక్కు కరుసుకోకూడదు అనమాట. ఇలా చూడు, తినేది వద్దు.
తిను ముద్ద.
బాగుందండి. నాది నేను చెప్పకూడదులేండి, మీరు చేసుకొని తినండి.
అది.
ఆహాహా, ముక్కలు తింటా అంటే భలే ఉందండి, చాలా చాలా బాగుంది. ఇలా ముక్కలు తిని, ఇలా దోసకాయలు తిని, ఇది ఆనియను చాలా బాగుంటుంది. నాకంటే నిమ్మకాయ సరిపోదు, ఆల్రెడీ వేసాను. మీరు ఎవరైనా కావాల్సింటే నిమ్మప్పు పిండుకోండి, చాలా చాలా బాగుంటుంది. సూపర్ సూపర్గా ఉందండి బిర్యానీ. మీరు కూడా చేసుకొని తినండి. అందరూ కావాల్సింటే మా ఇంటికన్నా రండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, కామెంట్ చేసి, షేర్ చేసి, లైక్ కొట్టండి. లైక్ మాత్రం తప్పకుండా కొట్టండి. ఓకేనా? బాయ్.